Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కవ్వ బాలయ్య గారి సీనియర్ జత అండి. ఈరోజు రెడ్డిపల్లి సీనియర్స్ విభాగం రావడం జరిగిందండి. రెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి కవ్వ బాలయ్య గారి సీనియర్ జత అండి. ఈ జత, ఈ గిత్త పేరు వచ్చేసి మహానంది, ఆ గిత్త పేరు వచ్చేసి మోటు అండి. మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. ఈరోజు రెడ్డిపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. రెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. మహానంది, మోటు అండి. కవ్వ బాలయ్య గారి సీనియర్ జత అండి.